నెల్లూరు నగరంలోని నందు గల రూరల్ పోలీస్ స్టేషన్ నందు సిఐ వేణుకి బెస్ట్ ఆయుధా రిహాబిలేషన్ సొసైటీ ఫర్ లెప్రసీ సంస్థకు చెందిన సంతపేటలోని రోమన్ కేథలిక్ చర్చ్కి చెందిన బిషప్ డాక్టర్ మోజేస్ ప్రకాశం ఫిర్యాదు అందజేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం నందు ప్రభుత్వం ద్వారా సర్వే నెంబర్ నాలుగు వందల తొంభై రెండు నుంచి ఐదు వందల పదిహేను వరకు గల విభిన్న సర్వే నెంబర్లతో ప్రభుత్వానికి నగదు చెల్లించి నూట అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాల భూమిని కొనుగోలు చేశామని కానీ తదనంతరం కుష్ఠ రోగులకు నివాసాలు సదుపాయాలు ఏర్పాటు చేసి ఉపయోగిస్తున్నామని రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో కొంతమంది దురాక్రమణకు ప్రయత్నించగా కోర్టు ద్వారా పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ పొంది ఉన్నామని మరలా ఇప్పుడు కొంతమంది దురాక్రమణదారులు అరవై తొమ్మిది ఎకరాల నందు ఆక్రమిస్తున్నారు కావున అధికారులు పరిశీలించి భూమిని కాపాడాలని ప్రభుత్వానికి విన్నవించారు కేసు నమోదు చేశారని తర్వాత స్థానిక ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తామని కావున అధికారులు ఎమ్మెల్యేలు మంత్రులు పేదల కొరకు సేవ చేస్తు తమకు న్యాయం చేయాలని అభ్యర్థించారు ఈరోజు మన గౌరవనీయులైన సిఎస్ఐ సారీ సిఐ వేణుగారికి మేము మెమరాండం సమర్పించడం జరిగింది విషయం ఏమనగా ఆమన్చెర్లలో మరియు ఈ నెల్లూరు ప్రకాశం జిల్లాలో మేము మూడు లెప్రసీ కాలనీలు నిర్వహిస్తూ ఉన్నాం ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అనేక విధములైనటువంటి సేవలు కూడా చేస్తూ ఉన్నాం వీటన్నిటి నిమిత్తమై మేము ప్రభుత్వం నుండి గవర్నమెంట్ ధర కట్టి స్థలం సేకరించడం జరిగింది ఆ విధంగా ఆమంచర్లో నూట అరవై తొమ్మిది ఎకరాలు భూమిని మేము సేకరించుకొని ఉన్నాం కొనుగోలు చేసి ఉన్నాం అందులో ఉన్నటువంటి అరవై తొమ్మిది ఎకరాలలో మరి ఇతరులు దౌర్జన్యంగా ప్రవేశించి దానిని ఆక్రమించడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వాటిని ఆపటానికి ప్రయత్నించి ఉన్నాం అది సాధ్యపడలేదు కనుక ఇక్కడ వచ్చి సిఐ గారికి మేము కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని కోరటం జరిగింది వారెంతో సుముఖంగా స్పందించారు తప్పకుండా ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పి ఉన్నారు ఆ తర్వాత చట్టపరమైనటువంటి చర్యలు మరియు ప్రజాస్వామికమైనటువంటి చర్యలను మేము చేపడుతూ ఉన్నాం శాంతియుతంగాను చట్టబద్ధంగాను ఈ సమస్యను పరిష్కరించుకోవాలని మేము ప్రయత్నిస్తూ ఉన్నాం మరి ఈ దురాక్రమణకు గురి అవుతున్న వారైతేనేమి వారి వెనక ఉన్న వాళ్ళైతేనేమి ఈ విషయాన్ని గుర్తించి ఇది సరైనది కాదు అని తెలుసుకొని ఆ దురాక్రమం నుండి విరమించుకోవాలని వారిని కోరుతూ ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ విషయంలో మరి మీరు మీడియా సభ్యులందరూ కూడా ఇస్తున్న సహకారానికి చాలా సంతోషం అదేవిధంగా ప్రభుత్వ అధికారులైతేనేమి ప్రభుత్వ నాయకులైతేనేమి స్పందించి ఈ విషయంలో మాకు అండగా నిలబడాలని క్రైస్తవ మైనారిటీస్ ఆస్తుల పరిరక్షణకు తోడ్పడాలని మనసారా కోరుతూ ఉన్నాం వినవిస్తూ ఉన్నాం కానీ కొంతమంది అసాంఘిక శక్తులు ఉన్నట్టుగా మాకు అనిపించింది కాబట్టి మేము సావధానంగా వచ్చి చర్చలు చేసుకోండి తర్వాత మీ డాక్యుమెంట్స్ తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర అండి ఇద్దరు ఎవద్దైతే వాళ్ళు తీసుకుందామని మేము చెప్పగలిగాం కానీ ఇప్పుడు మాకు భయం ఏంటంటే అసాంఘిక శక్తులు ఆడు ఉన్నట్టు మాకు అనిపిస్తుంది కాబట్టి దయచేసి ఈ అసాంఘ్య శక్తుల నుండి మమ్మల్ని సంరక్షించాలని ముఖ్యంగా ఆడు పేషెంట్స్ ఉన్నారు బలహీనులు ఉన్నారు పేదలు ఉన్నారు ఆ పేషెంట్స్ ని సంరక్షించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు గారు తర్వాత వాళ్ళ మినిస్టర్ సిబ్బంది తర్వాత మనం నెల్లూరు పట్టణ రూరల్ ఎమ్మెల్యేలను మినిస్టర్లను సహాయపడవలసిందిగా కోరుచున్నాము అదేవిధంగా మన జిల్లా అధికారులను రెవెన్యూ డిపార్ట్మెంట్ను పోలీస్ అధికారులను మాకు ఈ క్రైస్తవ ఆస్తులకు న్యాయం చేయమని గట్టిగా కోరుకుంటున్నాము న్యాయం చేయమని చెప్తున్నాము మేము మాత్రము నిరంతరము ప్రజల సేవలోనే ఉంటాము నిరంతరం మా జీవితం ప్రజల కోసం సమర్పించుకుందాం దయచేసి గమనించండి ఈ యొక్క మంచి కార్యాన్ని ఈ యొక్క మంచి కార్యాన్ని మీరు మాకు సహకరించి మమ్మల్ని సంరక్షించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాం సార్ నా పేరు ఏ చంద్రశేఖర్ గుప్తా రెండు వేల ఐదులో డయాస్ ఆఫ్ నెల్లూరు సొసైటీకి ఒక న్యాయవాదిగా నేను ఎన్నుకున్నారు అక్కడ ప్రతి సంవత్సరము అక్కడ ఏం కా ఇబ్బందులు జరిగినా మేము పరిష్కరించి కోర్టుకు రాకుండానే పరిష్కరిస్తూ సాల్వ్ చేశాము తర్వాత రెండు వేల ఏళ్ళులో కొంతమంది రాజకీయ నాయకులు ఆ స్థలం మీద ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళందరి మీద ఒక స్వల్లకే అభ్యంతరం లేదని కూడా గవర్నమెంట్కి చెప్పాం ఆ తర్వాత అరవై తొమ్మిది ఎకరాల్లో అక్కడ ఉన్నవారికి ఇల్లు కట్టించడానికి ఫాదరు బిషప్ గారు ఏర్పాటు చేశారు కట్టించారు కూడా కొంత ములు ముప్పై రెండు ఇల్లు కూడా కలెక్టర్ గారి పర్మిషన్తోనే కట్టించాం తర్వాత కలెక్టర్ గారు వీళ్ళందరూ చెప్పిన తర్వాత వాళ్ళు కూడా మన జోలికే ఉన్నారు ఇప్పుడు మధ్యలో మళ్ళీ కొంతమంది రాజకీయ నాయకులు వస్తే ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి లెటర్ పెడితేఆర్ఓ గారు వచ్చి మాకు కొన్ని డాక్యుమెంట్ ఇవ్వండి అన్నారు వాళ్ళకి ఆ డాక్యుమెంట్ ఇచ్చాం ఇచ్చిన తర్వాత వాళ్ళు వినిమించుకున్నారు ఈ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు అదే పరిస్థితి అందువల్ల మేము రెండు రోజులు అవుట్ ఆఫ్ హైకోర్టు పోయి ఉండబట్టి అక్కడ వర్క్ చూసుకుంటూ లేట్ అయింది లేట్ గా రిపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది మీరందరూ కూడా ఇప్పుడు అప్పై కంట్రీకి విలేజ్ ఆమచర్లలో ఇప్పుడు జరిగే పరిణామం డెబ్బై ఎకరాలు ఆరు ప్రొక్లైర్ పెట్టు కొట్టేశారు అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళు ఆ అద్దులు రాళ్ళు అన్ని కూడా ట్యాంపర్ చేయబడ్డాయి ఇంతవరకు మేము అక్కడ ఉండే బిఆర్ఓ కి ఫోన్ చేస్తాం అక్కడ ఉండి ఎంఆర్ఓ కి ఫోన్ చేస్తే నేను లేను రెండు రోజులు అయితే ఒక రోజు అయితే అటెండ్ చెప్తే ఇంకా ఆడికోన అనుకున్నాం ఇంత దూరము కోర్టులు ఇంత దూరం అధికారులు ఇంత దూరం వ్యవహారం అన్ని జరిగి ఉంటే ఇంకా మా మా ఆస్తులకు ఎవరు తోడు ఎవరు తోడు అవుతారు దౌర్జన్యంగా చెప్పండి కోర్టు వరకే క్లోజ్ అయిపోయింది హైకోర్టుకు వాళ్ళు పోయారు పెండింగ్ ఉంది వాళ్ళది కూడా క్లోజ్ చేశారు మళ్ళీ పిటిషన్ వేశారు డిస్టిక్ కోర్టు అలో అయింది